సూపర్ అంటే సూపర్ ఉంది సైటు. దీనికి ఆనుకునే స్కూల్ అండి, ఇది స్కూల్. ఇది స్కూల్కి ఆనుకునే. ఇది జనగాం టు హుస్నాబాద్ రోడ్ అండి. ఈ రోడ్కి ఒక వన్ ఎకర్ సైట్ వచ్చింది మనకి. అది జంక్షన్, అది అది జంక్షన్. ఆ జంక్షన్ నుంచి జస్ట్ ఒక రెండు వందలు రెండు వందల యాభై మీటర్ల దూరంలో పక్కన కూడా మనకు కమర్షియల్గా అంటే ఇది స్కూల్ ఉంటుంది. ఇది మనకు సెయింట్ యాన్స్ స్కూల్, ఇది సెయింట్ యాన్స్ స్కూలు. ఈ స్కూల్కి ఆనుకొని మనకు వన్ ఎకర్ సైట్ అండి. ఈ చెట్లు కొట్టేయడం వల్ల కొంచెం ఇట్లా కనబడుతుంది. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఈ ఈ ఫేసింగ్ వస్తుంది, ప్లస్ మళ్ళీ ఈ ఇది రోడ్డు మళ్ళీ పైకి పైకి పోయే వాళ్ళకి అంటే ఈస్ట్ ఫేసింగ్ ఉంది, నార్త్ ఫేసింగ్ ఉంది, రెండు సైడ్ల రోడ్డు ఉంది దీనికి. ఇటు స్కూల్ సైడ్ ఈస్ట్ ఫేస్ వస్తుంది. ఇప్పుడు ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ వచ్చేసేమో నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఇది అంటే రెండు రెండు రకాలుగా దీనికి రోడ్ ఉంది. మంచిగా ఒక వంద ఫీట్లకు ఎక్కువనే ఉన్నట్టుంది రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంది. ఇదంతా మంచి డెవలప్డ్ ఏరియా ఇది. ఇదంతా బాగుంది సైట్, ఈ ఏరియాలో బాగుంది. ఇక్కడ ముందు కోల్డ్ స్టోరేజ్ ఉంది, మనకు లేయర్ ఫామ్ ఉంది ముందు, అంటే ఇది మధ్యలో ఉంది సైట్. ఇది ఇది సైటు. ఇందులో ఇప్పుడు కాటన్ క్రాప్ ఉంది చూడండి. అగో అక్కడ మనకు కోల్డ్ స్టోరేజ్ ఉంది, ప్లస్ లేయర్ ఫార్మ్స్ ఉన్నాయి. అంత కమర్షియల్ ఏరియా ఇది. ఇది సైటు ఏ మొక్కజొన్న బార్డర్ అది. సైట్ మొత్తం ఇదండి. ఈ నుంచి కింది వరకు వస్తుంది, రెక్టాంగిల్లో ఉంది. అంటే మనకు పొడుగు వస్తుంది అంట, మన ఫోన్ ఆకారం ఎలా ఉంటుందో అలా వస్తుంది. రోడ్ ఫేసింగ్ కూడా మంచిగానే ఉంది, హండ్రెడ్ ప్లస్ ఉన్నట్టుంది రోడ్ ఫేసింగ్. రోడ్ ఫేసింగ్ అక్కడ నుండి ఆ పోల్ నుండి ఇక్కడ వరకు ఉంది. చాలా అంటే చాలా బాగుంది సైట్ కూడా బాగానే ఉంది. రెడ్ సాయిల్ ఉంది, క్లియర్ టైటిల్. మళ్ళీ మనకు మండల్ టౌన్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుందండి. జనగాం జిల్లా నుంచి ఒక ట్వంటీ వన్ కిలోమీటర్స్ వస్తుంది. హైదరాబాద్ నుంచి మాత్రం వంద కిలోమీటర్లు వస్తుంది. సైట్ బాగుంది, ఒకటే రకంగా ఉంది, ప్లెయిన్గా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది సైటు. దీనికి ఆనుకునే స్కూల్ అండి, ఇది స్కూల్. ఇది స్కూల్కి ఆనుకునే మనకు నార్త్ హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుంది. ఈస్ట్ ఏమో మనకు ట్వంటీ ఫీటో ఫిఫ్టీన్ ఫీటో ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. అంటే పైకి వెళ్ళే వాళ్ళకి మనకి కమర్షియల్గా మాత్రం చాలా యూజ్ యూజ్ఫుల్గా ఉంటుందండి సైటు.